కానీ పెయిన్స్ ఎందుకు సార్ అంత ఘోరంగా ఉంటున్నాయి అసలు?
ఈ కాలంలో వచ్చే పెయిన్స్ ముఖ్యంగా ఏంటంటే చికెన్ గునియా వల్ల. చికెన్ గునియా అనేది ఒక వైరస్ వ్యాధి. ఈ వైరస్ ఏంటంటే వచ్చినప్పుడు 1-2 రోజులు జ్వరం ఉంటుంది. చాలామంది ఒక్కరోజే ఉంటుంది. 102, 103 డిగ్రీల జ్వరం వస్తుంది, అకస్మాత్తుగా వస్తుంది. ఆ జ్వరంతో పాటు కూడా చాలా అకస్మాత్తు నొప్పులు వస్తాయి. ఆ వ్యక్తి కదలేడు, మంచంలోంచి కానీ కుర్చీలోంచి కానీ ఒక అంగంలో కదలనంత పరిస్థితి ఉంటుంది మొదటి రోజు. ముఖ్యంగా ఈ నొప్పులు ఎక్కడ ఉంటాయంటే జాయింట్స్లో ఉంటాయి. చేతులకి కాళ్ళకు సంబంధించిన చిన్న జాయింట్స్, మోకాళ్ళు, ఒక్కొక్కసారి భుజాలకు కూడా విపరీత నొప్పి ఉంటుంది. ఆ నొప్పితో పాటు ఒక్కోసారి ఈ కీళ్ళు వాస్తాయి, కొంతమంది ర్యాష్ వస్తుంది.
ఓకే.
ఈ చికెన్ గునియా దానివల్ల జ్వరం తగ్గినా సరే చాలామందికి కొన్ని వారాల పాటు, నెలల పాటు, పెద్దవారు సంవత్సరాల పాటు కూడా ఈ నొప్పులు ఉండే అవకాశం.
తర్వాత కూడా బాబోయ్.
80-90 సంవత్సరాలు దాటిన వారికి ఇది వస్తే వారి జీవితాంతం కూడా ఈ నొప్పులు ఉండే అవకాశం ఉంది. పిల్లల్లో అంటే చాలా చిన్న పిల్లలు ఇది ప్రమాదమే, కానీ యుక్త వయసు వచ్చిన వారికి ఇది 2-3 వారాలు, నెలలు ఉండి తగ్గిపోయే అవకాశం ఉంది. సో అదేవిధంగా 40-50 సంవత్సరాల వయసు ఉన్న వారికి ఇది 2 నెలలు 3 నెలలు ఉండే అవకాశం ఉంది.
అంటే దానికి ఇంకా ఆల్టర్నేట్ లేదా సార్? పెయిన్ కిల్లర్ వేసుకోవటం, లేకపోతే స్టెరాయిడ్స్ అట్లా ఏమన్నా తీసుకుంటే, స్టెరాయిడ్స్ తీసుకుంటే మళ్ళీ అదొక ప్రాబ్లం.
అంటే దీనికి ప్రపంచ ఆరోగ్య సంస్థ కానివ్వండి, ఇతర ఆర్గనైజేషన్ కానివ్వండి కూడా దీనికి హితమైన గైడ్ లైన్స్ ఇవ్వలేదు. చాలా వరకు గైడ్ లైన్స్ ఏంటంటే ప్రారంభ దశలో అంటే చికెన్ గునియా వచ్చిన మొదటి 2-3 రోజుల్లో అది డెంగీయా చికెన్ గునియా మనకు తెలియదు. కొంతమందిలో కొంతవరకు ప్లేట్లెట్స్ తగ్గే అవకాశం ఉంది. మనం డెంగీయా చికెన్ గునియా లక్షలు ఒకేలాగా ఉంటాయి కాబట్టి అప్పుడు మనం పెయిన్ కిల్లర్స్ ఇవ్వకూడదు. ఫస్ట్ 1-2 డేస్ అప్పుడు కేవలం పారాసిటమాల్ బిళ్ళలు ఇస్తుంటారు.
ఓహో,
అదే సిబిపిలో ప్లేట్లెట్స్ నార్మల్గా ఉంటే పెయిన్ కిల్లర్స్ కూడా వాడవచ్చు. అది ఎప్పుడు డెంగీ లేదని కన్ఫర్మ్ అయిన తర్వాత సేమ్ డే కూడా డెంగీ, ఇవాళ రేపు మనకి మొదటి రోజే అది డెంగీయా చికెన్ గుర్తుపట్టవచ్చు.
అది 3 డేస్ తర్వాత
డెంగీకి ఏమో మనకి RDT rapid diagnose test ఉంటుంది, NS1.
తెలిసిపోతుంది sir. ఓకే.
Of course దాన్ని మనం ఎలిసా కన్ఫర్మ్ చేసుకోవాలి. అదేవిధంగా చికెన్ గునియా కూడా PCR అంటే RNA virus, అది ఆ వైరస్ RNA వైరస్కి మనం PCR test చేసి కొన్ని గంటల్లోనే ఆ వ్యక్తికి ఆ వైరస్ ఉందో లేదో మనం గుర్తుపట్టవచ్చు. అలా చేసి చికెన్ గునియా వైరస్ ఉండి ఆ వ్యక్తిలో ప్లేట్లెట్స్ నార్మల్గా ఉంటే పెయిన్ కిల్లర్స్ ఇవ్వచ్చు, డెంగీ లేదని నిర్ధారణ చేసుకున్న తర్వాత.
Okay. ఓహో.
అదేవిధంగా ఈ నొప్పులకి ఇప్పుడు ఉదాహరణకి సౌత్ అమెరికాలో, బ్రెజిల్ దేశంలో కొన్ని లక్షల మందికి ఈ జబ్బు వచ్చింది గత కొన్ని సంవత్సరాలుగా.
ఓకే.
అక్కడ దీని మీద చాలా పరిశోధనలు జరిగాయి. వారు ఏం చేస్తారంటే మొట్టమొదలు మన దేశంలో కూడా పెయిన్ కిల్లర్స్ పారాసిటమాల్ తగ్గకపోతే NSAIDs అంటాం, డైబ్రూఫెన్ కావచ్చు, అది ఎసిక్లోఫెనాక్ కావచ్చు, డైక్లోఫెనాక్ కావచ్చు ఇస్తుంటాం.
హయ్యర్ కొంచెం పెయిన్.
పెయిన్ కిల్లర్ చాలా వరకు మనం సాధారణంగా మనం ఇచ్చే పెయిన్ కిల్లర్ ఇస్తుంటాం. అది సరైన మోతాదులు ఇవ్వాలి, డాక్టర్ పర్యవేక్షణ ఇవ్వాలి. రెండవది ఏంటంటే అది కూడా తగ్గకపోతే కొంతమందికి మనం హైడ్రాక్సీక్లోరోక్విన్ సల్ఫేట్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఇచ్చే యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్ ఇస్తాం. దీనివల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గి నొప్పి తగ్గే అవకాశం ఉంది. ఇది 200 మిల్లీగ్రామ్ నుంచి 400 మిల్లీగ్రామ్ వరకు పెద్దవారిలో దాదాపు 4 to 6 weeks ఇస్తుంటాం. అది కూడా తగ్గకపోతే చాలా తక్కువ డోసులో స్టిరాయిడ్స్, చాలా మందిలో తక్కువ డోసు స్టిరాయిడ్స్ ఇవ్వండి ఈ నొప్పులు తగ్గటం లేదు. వాళ్ళు క్రిపుల్ అయిపోతున్నారు, నడవలేకపోతున్నారు, బయటకు రాలేకపోతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మనం పెయిన్ కిల్లరు, హైడ్రాక్సీక్లోరోక్విన్ సల్ఫేట్ బిళ్ళలు, అదేవిధంగా లో డోసు స్టెరాయిడ్స్ ఇవ్వడం వల్ల చాలా మందికి 90% నొప్పులు తగ్గుతున్నాయి. అయితే ఇది ఎంతవరకు ఇవ్వాలనేది చాలా వరకు ఇతర పెద్ద గైడ్లైన్స్ లేవు. చాలా వరకు 2 నుంచి 6 వారాల వరకు మందులు ఇస్తుంటాం. 6 వారాల తర్వాత కూడా కొంతమందికి ఈ నొప్పులు కంటిన్యూ అయితే దాన్ని క్రానిక్ ఆర్థరైటిస్ లాగా ట్రీట్ చేస్తున్నారు. అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎలా ఉంటుందో అదే మందులు చాలా మంది కొన్ని దేశాలు ఇస్తున్నారు.
ఓకే.
బ్రెజిల్ దేశంలో ఈ వ్యక్తులకి ఎవరికైతే 3 నెలలు దాటిన తర్వాత కూడా నొప్పులు ఉంటే వారికి కొంత మెథోట్రెక్సేటు, బయాలజికల్ మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు మన దేశంలో ఈ సంవత్సరం ఎక్కువ వచ్చింది కాబట్టి ఇప్పుడే చూస్తున్నాం, దాదాపు కొంతమందికి 2-3 నెలల తర్వాత కూడా, అంటే ప్రారంభ దశలో ఈ చికెన్ స్టార్ట్ దాదాపు 3 నెలలు అవుతుంది.
సార్.
కొంతమంది 3 నెలల తర్వాత కూడా ముఖ్యంగా పెద్దవారిలో ఇంకా నొప్పులు ఉన్నాయి.
ఓ.
సో కొంతమంది విపరీతంగా ఉన్నాయి, వారిలో కొంతమందిలో ఇందాక చెప్పిన మందులు వాడుతూనే ఉన్నాం.
ఇప్పుడు సార్ మామూలుగా చికెన్ గున్యాలోనే ఇలాంటి జాయింట్ పెయిన్స్ బాగా విపరీతమైన నొప్పులు వస్తాయి అంటున్నారు. కానీ నేను చూస్తున్నా కొంతమందిలో డెంగీ ఫీవర్ లో కూడా పెయిన్స్ వస్తున్నాయి.
అవును, ఎస్ ఎనీ వైరల్ డిజీజ్, అది డెంగీ కావచ్చు, చికెన్ గునియా కావచ్చు, ఇటువంటి వైరస్లు కూడా మనకు టెస్టులు ఎక్కువ ఉన్నాయి. రాస్ రివర్ వైరస్ అని, న్యాంగ్ న్యాంగ్ వైరస్ అని కొన్ని వైరస్ ఉన్నాయి. ఎనీ వైరల్ ఫీవర్ వచ్చిన తర్వాత కొంతమంది ఆర్థ్రాల్జియాస్, ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు ఉండే అవకాశం లేకపోలేదు. డెంగీలు కూడా కొంతమందిలో, అంటే చికెన్ గునియా అంత కామన్ కాదు కానీ డెంగీలో కూడా డెంగీ తగ్గిన తర్వాత చాలా మందికి ఆర్థరైటిస్ ఉంటుంది కొన్ని వారాల పాటు.
ఓకే. అదే అదే సార్.
కొంతమందికి ఇతర వైరల్ డిసీజ్ వచ్చిన తర్వాత కూడా ఆర్థరైటిస్ వచ్చే అవకాశం ఉంది. సో చాలా మందిలో ఎనీ వైరల్ డిసీజ్, ఇన్ఫ్లుయెంజా కావచ్చు, డెంగీ కావచ్చు, మనకున్న చికున్గున్యా కావచ్చు, జికా వైరస్ కావచ్చు, ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక 2-3 వారాల పాటు కన్వాలసెంట్ ఫేజ్ అంటాం. ఆ ఫేజ్లో చాలా మంది ఫిజికల్గా అంటే భౌతికంగా చాలా వీక్గా ఉంటారు. కొంతమంది మానసికంగా డిప్రెస్గా అవుతారు.
ఓ.
సో ఇది చాలా మంది ముఖ్యంగా పెద్దవారు చూస్తున్నారు. ఎందుకంటే వారి ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయి వారు ఇంటికి కన్ఫర్మ్ అయిపోయి కొంతమంది డిప్రెషన్ కూడా లోనే అవకాశం లేకపోలేదు.
ఓకే సార్, ఇప్పుడు మరి అట్లా కొద్ది రోజుల పాటు వదిలేసి మెడిసిన్ ఏం యూజ్ చేయకుండా ఉంటే కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయా?
ఈ చాలా వరకు వైరల్ జబ్బులు సెల్ఫ్ లిమిటింగ్.
ఓహో.
దీనివల్ల రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాగా జాయింట్స్ వంకరపోయి డిఫార్మిటీస్ తయారు కావు, కానీ suffering, patient quality of life తగ్గిపోతుంది, తన పనులు తను చేసుకోలేడు, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అట్లా ఏం కాదు, only suffering.
సో
మరి అప్పుడు పెయిన్ బాంబ్స్, పెయిన్ ఆయిల్స్, లేకపోతే పెయిన్ స్ప్రేలు ఇవాడి వాడుకోవచ్చా?
యా ఇప్పుడు మామూలుగా వాడచ్చు, పెయిన్ బాంబ్స్ కానీ ఇవి వాడచ్చు, ఫిజియోథెరపీ కూడా చేయొచ్చు. ఫిజియోథెరపీ కూడా విపరీతంగా కాకుండా, చాలా ఫోర్స్ఫుల్ కాకుండా మోడరేట్ ఫిజియోథెరపీ చేసుకోవచ్చు.
ఓహో.
అదేవిధంగా అన్ని జాయింట్స్ కూడా మనం రోజు కదిలించాలి, రోజు 2-3 సార్లు.
ఓకే, అలా ఉండిపోకూడదు పెయిన్ వస్తుందని.
అలా అందుకే కదా ఉదయాన్నే లేచినప్పుడు నొప్పులు ఎక్కువ ఉంటాయి, మరి రాత్రి అంతా కదలకుండా పడుకుంటాం కాబట్టి.
ఓకే.
ఎందుకంటే కదలనప్పుడు జాయింట్ బిగుసుకుపోతుంది. అందుకే కొంత మూమెంట్ ఉన్నప్పుడు మీ పగలు ఈ జాయింట్స్ కొంచెం లూజ్ అయిపోయి రిలాక్స్ అయిపోయి మీకు నొప్పులు తగ్గుతున్నాయి. కాబట్టి ఒక విధమైన ఒక మోడరేట్ ఫిజియోథెరపీ తప్పకుండా హెల్ప్ చేస్తుంది. అన్ని జాయింట్స్ కూడా అన్ని మూమెంట్లు చేస్తూ ఉండాలి.